రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. america లోని వైట్ హౌస్ సమీపంలో ఇద్దరు నేషనల్ గార్డ్ సైనికులపై దుండగుడు కాల్పులకు తెగబడినట్టు తెలుస్తోంది. దీంతో ఇద్దరు నేషనల్ గార్డ్ సైనికుల పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. 17వ హెచ్ స్ట్రీట్ మూలలో ఈ సంఘటన జరగ్గా సెక్యూరిటీ రీత్యా కొద్దిసేపు వైట్ హౌస్ ను లాక్ చేసినటువంటి పరిస్థితి. ఆ డీటెయిల్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా సిద్ధంగా ఉన్నారు. కళా, అసలు ఏం జరిగింది?
సమీపంలో ఇద్దరు నేషనల్ గార్డ్ సైనికులపై కాల్పు జరిపినట్లు ఒక breaking news అని చెప్పవచ్చు. అంటే అక్కడి సమయం ప్రకారం మధ్యాహ్నం 2:15 సమయములో ఈ కాల్పులు జరిగాయి. దాదాపు అతి దగ్గరగా ఒక వ్యక్తి మీద మొదట దాడి చేయడం జరిగింది. తర్వాత ఇంకొక వ్యక్తిని బస్ వెనకాల ఉండేటటువంటి వ్యక్తిపై కాల్పులు జరిపినటువంటి పరిస్థితి. కానీ ఆ సమయంలో ట్రంప్ వైట్ హౌస్ లో లేకపోవడము, మరొక వైపు ఏదైతే కాల్పులు జరిపినటువంటి వ్యక్తి ఆఫ్ఘనిస్తాన్ కి సంబంధించినటువంటి వ్యక్తి అన్నటువంటిది ఏదైతే ఇంటెలిజెన్స్ america పోలీస్ నుంచి వస్తున్నటువంటి అధికారికంగా కూడా కొద్దిసేపు క్రితం ప్రకటించడం జరిగింది. అయితే ఇతడు ఆఫ్ఘనిస్తాన్ కి సంబంధించినటువంటి వ్యక్తి 2021లో యుఎస్ లో ఎంట్రీ అయ్యాడు. కానీ ఇతనికి సంబంధించినటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి విజువల్స్ కూడా మనకి సోషల్ మీడియా వేదికగా కూడా వెల్లడవుతున్నాయి. దాదాపు ఇతన్ని పోలీసులు బంధించిన తర్వాత ఒక స్ట్రెచర్ పై అతన్ని నగ్నంగా కూడా తీసుకెళ్తున్నటువంటి విజువలైజేషన్స్ కూడా మనం చూస్తున్నాము. అయితే ముఖ్యంగా ఈ కాల్పులు గతములో ఒక ఏదైతే మనకు నేషనల్ సెక్యూరిటీకి అక్కడ జరుగుతున్నటువంటి కాల్పులు దాదాపు ప్రతి ప్రాంతంలో కూడా కాల్పుల మోత, ఉదయం మనం లేవగానే కాల్పులు america అన్నటువంటి వార్తలే వింటున్నాం. గత కొన్ని నెలలుగా కూడా కాల్పుల మోత ఎక్కువగా ఉన్నది. కానీ అక్కడ ఉన్నటువంటి సైనికులకు తర్వాత ఏదైతే నేషనల్ సెక్యూరిటీకి మధ్య ఒక వివాదం కూడా నెలకొన్నటువంటి నేపథ్యంలో కోర్టు కూడా ఈ నేషనల్ సెక్యూరిటీకి సంబంధించినటువంటిది దాదాపు 15 నెలల పాటు కూడా అంటే కేసు నడుస్తూ ఉంది. దీనికి సంబంధించినటువంటిది కేసు అంటే మనకు నేషనల్ సెక్యూరిటీ గార్డ్ కి సంబంధించినటువంటి 21 రోజుల పాటు దీనికి సంబంధించినటువంటి విచారణను కూడా కొద్ది నిలుపుదల చేయడము, మరొకసారి వీరికి సంబంధించిన వారిపై కూడా ఈ కాల్పులు జరపడం అన్నది ఇక్కడ ముఖ్యము. కానీ దీనిపై వెంటనే ట్రంప్ స్పందిస్తూ ఖచ్చితంగా మేము నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ కి సపోర్టింగ్ గా ఉంటాము, మరి 500 మందిని కూడా పొడిగించి ఇమ్మీడియట్ గా ఆ ప్రాంతంలో సెక్యూరిటీని పెంచాలని కూడా ఆదేశాలు ఇవ్వడం అన్నది కూడా ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం. కానీ ఇక్కడ దాదాపు మనకు నేషనల్ సెక్యూరిటీ గార్డు 8 రాష్ట్రాలు ఎక్కువగా విస్తరించున్నటువంటిది. దాదాపు 2200 నేషనల్ సెక్యూరిటీ గార్డుకు సంబంధించినటువంటి వివాదం గత కొన్ని నెలలుగా నడుస్తున్నటువంటిది. కానీ ఈ రోజు ఏదైతే జరిగినటువంటి ఘటనపై కూడా మొదట అక్కడ ఉండేటటువంటి గవర్నరు వారు మరణించారు అన్నటువంటిది ప్యాట్రిక్ మోసిస్ కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ మరి కొద్దిసేపట్లోనే దానిని తనకు సమాచారం కొంత రాంగ్ గా రావడం జరిగింది కాబట్టి దాన్ని నేను సరిదిద్దుకుంటున్నాను. వారిద్దరు కూడా కొంత క్రిటికల్ సిచ్యువేషన్ ఉంది ప్రస్తుతానికి మాత్రము, వారు మరణించలేదు, కానీ పరిస్థితి మాత్రం కొంత విషమంగా ఉంది అంటూ కూడా ప్రకటించినటువంటి సందర్భం. కానీ ఈ కాల్పులు మాత్రము ఒక్కసారిగా కూడా అలర్ట్ చేసింది. వైట్ హౌస్ కొంతసేపు మూసివేయడంతో కూడా మరింత సెక్యూరిటీని అందరినీ కూడా పెంచడం జరిగింది. కానీ దీనిపై ట్రంప్ కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా నేషనల్ సెక్యూరిటీకి నా సపోర్టింగ్ ఉంటుంది అన్నది కూడా చాలా కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చి ఇమీడియట్ గా మరింత సెక్యూరిటీని, నేషనల్ సెక్యూరిటీని ఆ ప్రాంతంలో పెంచినటువంటి సందర్భం అని చెప్పవచ్చు. చందు.
Right Kala, thank you.